ఒరిజినల్ రా కంటెంట్ చెప్తున్నా ఇప్పుడే.
అయితే
Simba.
Hi guys, welcome back to my channel Sara vlogs. So అందరు ఎలా ఉన్నారు? సో ఈ వీడియో అయితే మా కమ్యూనిటీలో హోలీ సెలబ్రేషన్స్ ఎలా జరిగాయని మీతో షేర్ చేసుకోబోతున్నా. So hi from Peeku and happy Holi అందరికీ. సో అరౌండ్ ఎయిట్ కలా స్టార్ట్ అవుతుంది విత్ బ్రేక్ఫాస్ట్ హోలీ. సో నాకైతే విత్ బ్రేక్ఫాస్ట్ అనగానే ఎక్సైట్మెంట్ ఉండే. సో ఆ హోలీ ఎలా జరిగింది ఏంటి అనేది అంతా వీడియోలో షేర్ చేసుకుంటాను. And guys, first time channel visit చేస్తే మాత్రం please do like, share and subscribe. So Holi event అంటే ఫస్ట్ చేసుకోవాల్సింది స్కిన్ ప్రెప్. సో అది ఎలా నేను ఎలా చేసుకున్నానో చూపిస్తా.
గైస్ ఇప్పుడు టైం నైన్ అవుతుంది. మా భీమ్ ఇప్పుడే వచ్చింది. సో నేను జస్ట్ మాయిశ్చరైజర్ పెట్టుకుంటున్నాను. ఆయిల్ పెట్టుకుంటే కలర్స్ అంటామంటారు, బట్ నాకు ఆయిల్ పెట్టుకోవడం ఇష్టం లేదు. My beautiful sunscreen and ఈ మాయిశ్చరైజర్ పెట్టుకుంటాను. ఆయిల్ పెట్టుకున్నా గైస్ తలకి, నిన్న మర్చిపోయాను అసలు ఈవెంట్ ఉందని, సో పెట్టేసుకున్నాను. అంట.
సో గైస్, స్కిన్ ప్రెప్ అయితే చేసేసుకున్నాను. హెయిర్కి ఆయిల్ పెట్టుకున్నా, అది మంచిది అనిపించిన తర్వాత తెలిసింది. సో ఇంకా మళ్ళీ గాడి ఎట్టో పోతుంది అని ఫిక్స్ అయిపోయాడు అనమాట.
హాయ్ గాయ్స్, ఏ హాయ్ చెప్పన్నా. మేము ఎప్పుడు హ్యాపీ హోలీ అంటే
ఇది ఇంకా స్టైల్ ఉంది. వేసుకో పర్లే, ఇంకా స్టైల్ ఉంది.
మేమైతే రెడీ అయ్యాము. మా పైన వాళ్ళు కూడా వచ్చేసారనమాట, లహరి ఇంకా సాయన. సో వాళ్ళు మేము కలిసి అయితే వెళ్తున్నాము. ఇంకా మళ్ళీ యోగాడికి అక్కడికి అలా ఉండదు కదా అని చెప్పి ఇక్కడే <laughs> వాడికి పట్టి మరి లహరి బొట్టు పెట్టింది హోలీ అని. సో వాడు కూడా ఏమన్నాడు, ఎప్పుడు పెట్టించుకుంటాడు. ఆయన చూడండి ఎట్లా మొత్తం దాసు దాసులాగా కనిపిస్తుంది నాకైతే.
సర్లే, ఏం కాదు, కడిగేచ్చు
హ్యాపీ హోలీ.
ఏమైనా అయితే
సింబా.
సో ఇంట్లో వాడికి అలా హోలీ చెప్పేసి ఇంకా మేమైతే బ్యాక్ టు ఈవెంట్ అనమాట. సో ఇంకా అప్పటికి లేట్ అయిపోయింది. సో ఆల్రెడీ వెళ్ళిపోయాడు. సో నేను అన్న వాళ్ళు వేణు వాళ్ళు అయితే వెళ్ళిపోతున్నాం అనమాట. సో లిఫ్ట్ అయితే దిగేసాము.
ఇప్పుడు మేము హోలీ ఆడడానికి వెళ్తున్నాము. ఏ Lahari, say hi. Original raw content చెప్తున్నా ఇప్పుడే.
Hi. సో గైస్, ఫైనల్లీ మేమైతే రీచ్ అవ్వబోతున్నాము. అండ్ లాస్ట్ డే హోలీ అయితే నేను నా ఫ్రెండ్ పెళ్ళిలో అప్పుడు సెలబ్రేట్ చేసుకున్నా. బట్ ఈ హోలీ మేము కమ్యూనిటీలో మిస్ అవ్వద్దు అనుకున్నాము. So finally we're in our Holi event. So let's go. So వీడియోని అయితే ఎండ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. అండ్ ఫస్ట్ టైం విజిట్ చేస్తే please do like, share and subscribe. Guys, breakfast అయితే వెళ్ళేసరికి స్టార్ట్ అయింది. సూపర్ యమ్మీగా ఉంది అనమాట. సో ఇంక ఈ బాబు అయితే చూస్తే చూడండి, ఎవ్వరూ తెలియదు కానీ కలర్స్ అయితే పోసేస్తున్నాడు వాటర్తో. సో మ్యాక్స్ నేను ఇక్కడ ఈ బిట్స్ అన్ని రాగా పెట్టేసా. వీడియో ఎండ్ వరకు చూసే.
ఇలా వెళ్ళడంతోనే హోలీ అయితే ఘోరంగా స్టార్ట్ అయిపోయింది. ఆర్గానిక్ అనగానే ఫుల్ డార్క్ ఉన్నాయి. అస్సలు చూస్తున్నారు కదా ఒక్కొక్కరు అవతారాలు ఎలా తయారయ్యాయో.
హాయ్ గాయ్స్, మా వాళ్ళని గుర్తుపట్టట్లేరు మీరు.
గైస్ చూస్తున్నారు కదా, ఇలా అయితే హోలీ అవుతుంది. సో మీరు మీ హోలీ ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో let me know in comments. And వీడియోని లైక్ చేయడం మర్చిపోకండి.
పట్టించుకో పట్టించుకో. లహరి మొత్తం నీళ్ళ సరస్సులో. Venu say hi.
So guys finally మా హోలీ సెలబ్రేషన్స్ అయితే ఇలా ఫుల్ ఫుల్ కలర్స్తో అయితే ఎంజాయ్ చేసేసాము. అండ్ డాన్సెస్ చూస్తున్నారు కదా, ఎక్కడ వాళ్ళు అక్కడ పిల్లలు కూడా అసలు తెలియకున్నా సరే వచ్చి కలర్స్ అండ్ వాటర్స్ పోస్తున్నారు. చాలా ఫన్ ఎంజాయ్ చేసేసాము. నాకైతే చాలా బాగా అనిపించింది. అండ్ హోలీ డే Sai గుడ్డు పగిలిందనమాట. అది ఎవరు వలనో వీడియో ఎండ్ వరకు చూసి.
గైస్ వచ్చేసాను నేను. ఇంకా ఫుల్ మొత్తం వరస్ట్గా అయింది వైట్. ఇప్పుడు ఇవి ఎట్లా పోతాయో ఏంటో చూడాలి. అంత గలీజ్ అయింది. గలీజ్ అంటే it's not గలీజ్, బట్ కలర్స్ అన్నీ చాలా తిక్కున్నాయి, అందుకని ఇవి అనిపిస్తుంది. బట్ నైస్, I play చాలా బా- బాగుండే ఫుడ్ అంతా ఎంజాయ్ చేసాం. సో ఇప్పుడు ఆల్మోస్ట్ ఇంటికి వెళ్ళిపోతున్నా. నాకు అకౌంట్ అడిగి దమ్ము వస్తుంది. నా తోక చూడండి కలర్లో మునిగిపోయింది. ఓ ఇప్పుడు ఇంటికి వెళ్ళి వీటి మసాజు ఎలా చేయాలో ఏంటో ఈ కలర్లు. ఫైనల్లీ నా టీ షర్ట్ ఇలా వద్దని ఎక్స్పెక్ట్ చేయలే, అవుద్ది అని ఎక్స్పెక్ట్ చేసా, అంత ఘోరంగా అయింది. బట్ నైస్, హ్యాపీ హోలీ అందరికీ once again. Guys how worst I'm అసలు ఇది మళ్ళీ నన్ను గుర్తుపడతలేదు చూడాలి ఫస్ట్.
నేనే రా రియో, దేవత వచ్చింది అనుకున్నాను. రియో హాయ్. అడిగి టాయ్ దొరుకుతుంది. రోజు మొత్తం స్మెల్ వస్తుంది. లేరా? రియో ఆ. Rio hi.
స్పెట్స్ పెడుతున్నాను, మీరు అనుకోవచ్చు గలీజ్గా ఉన్నా కాబట్టి అట్లీస్ట్ స్పెట్స్తో కవర్ చేద్దామని. వీడు నన్ను గుర్తుపడతలేదు చూడండి. హ్యాపీ హోలీ. ఇట్లా ముట్టినా తెలుసా వేరు నన్ను తిడతాడు రా. Happy Holi, happy Holi, say hi, happy Holi. So క్విక్గా వెళ్ళి ఫ్రెష్ అయిపోదా. స్నానం చేసి అయితే వచ్చేసాను. ఫోన్ చూడడం ఎంత వర్స్ట్గా అయిందంటే అసలు ఇంకా మొత్తం ఇంకా నా ఫేస్ అయితే అవతార్ లాగా అయింది. ఆవ్ I'm trying sixteen pro max zoom in zoom out. ఈ పార్ట్ అంతా ఖరాబ్. అండ్ నా నెయిల్స్ చూడండి ఏ కలర్ అయినాయో. కాలు చూపిస్తా.
మంచిగా నెయిల్ పాలిష్ పెట్టినట్టు.
ఇంకా మా లియో గాడు ఈడ బజ్జున్నాడు. లియోలు ఎప్పుడు ఎంత నేను కెమెరా ఆన్ చేస్తే చాలు అట్లా చూస్తాడు. కుచ్చు కుచ్చు కుచ్చు. Hi guys, happy Holi, bye guys. ఇలా నుంచి కాపాడు నీకు. రాక్షసులా తయారయ్యారు ఇద్దరు. లియోగు జోయ్ పెద్ద జోయ్.
గుర్తుపడుతుంది పాప.
So guys అలా ఫైనల్లీ ఇంటికి వచ్చి ఫ్రెష్ అయ్యాము. ఇక వీళ్ళైతే దయాలని వచ్చేసారు. మా లియోని ఇంకా మొత్తం కలర్స్ దుంకుతాడు కదా అని చెప్పి అక్కడ పెట్టేశాను. అండ్ ఆగండి ఆగండి, ఇక్కడితో అయిపోలేదు. మా అన్న సర్ప్రైజింగ్గా వచ్చేసాడనమాట, బాగా కలర్ పూద్దామని చెప్పి. సో ఇంకా అన్నయ్య వాళ్ళు వాళ్ళ ఫ్రెండ్స్ అందరు వచ్చారు.
కాదు ఫస్ట్ కాదు, చూపించి కొడతారా?
కలర్ ఏమో వెరీ అఫోర్డబుల్ బావా. గుడ్డుందా? ఇంత అఫీషియల్ గా వేసుకుంటారా మీరు హోలీ? మా వాళ్ళకి స్నానాలు ఎవరు అనొద్దు.
గైస్ ఫైనల్లీ మా Sai ki గుడ్డు నేనే కొట్టానమాట. అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు, but finally I did it. So ఇలా అయితే మా హోలీ సెలబ్రేషన్స్ అయ్యాయి. అంతే ఈ వీడియో.
హ్యాపీ హోలీ.
గట్టి గట్టిగా.
జై బాలయ్య.
మీకు నచ్చితే like, share and subscribe. Stay tuned for more videos. Bye bye. Thank you guys for watching.